ఉన్నారు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, డిజైనర్ సారీస్ అండి. ఇవి ఏంటంటే లైట్ మిస్ప్రింట్స్ కానీ చిన్న హోల్ కానీ ఏదో సంథింగ్ రావచ్చు, బోర్డర్లోనే వస్తుంది ఏదైనా వచ్చినా కూడా. యాక్చువల్గా ఇవన్నీ త్రీ నైంటీ నైన్ మనం సేల్ చేసినవి కట్ సారీస్. బట్ ఈ రోజు వచ్చేసి మీకు ఆఫర్లో ఓన్లీ టూ నైంటీ నైన్లో వస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది. ఆల్రెడీ మన ఎల్డిహెచ్లో వీడియో అయితే లైవ్లో అయితే పెట్టాము. చాలా వరకు లైవ్లో బుక్ అయ్యాయి. ఈ కొంచెం పీసెసే నాకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ చెప్పాను కదా, రెండు వందల తొంభై తొమ్మిది. ప్రాపర్ జాయింట్ అండి. జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఫోర్ ప్లస్ టూ కటింగ్ వస్తుంది. అండ్ మీరే జాయింట్ చేయించుకోవాలి, ఓకేనా? ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా వన్ బై వన్ చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం కలెక్షన్ చూసేద్దాం. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది కూడా చూడండి, ఇవన్నీ ఏంటంటే బోర్డర్ స్టైల్ అండి. క్లియర్గా చెప్పాలంటే పైనంతా మనకి ఇలా వస్తుంది, కింద వచ్చేసి ఇలా స్కర్ట్ ప్యాటర్న్ టైప్ బోర్డర్ అనమాట. ఓవరాల్గా క్రోషియో లైన్స్ అయితే వచ్చేసాయి. మనకి ఏంటంటే ఎక్కడన్నా జస్ట్ ఈ లైన్ అనేది మిస్ అవుతుంది తప్ప ఓవరాల్గా రిమైనింగ్ అన్నీ బాగున్నాయండి. ఎందుకంటే లైవ్లో ఆల్రెడీ మొత్తం చూపించేసాము. ఓపెన్ వీడియో కూడా లైవ్లో ఓపెన్ ఓపెన్ చేసి కూడా చూపించాము. నీడున్న వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ చెప్పాను కదా, రెండు వందల తొంభై తొమ్మిది మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పేమెంట్ చేసేసేయండి. అండ్ పక్కన పెట్టడాలు ఇది చేయడాలు ఏమి ఉండవండి. మీకు నీడుందా వెంటనే కొనుక్కోండి, అంతేకాని పక్కన పెట్టి అవన్నీ డెడ్ అయ్యి మేమేం చేయాలో మాకు అర్థం కాక దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు అవన్నీ క్లియర్గా చెప్పాలంటే ఇవన్నీ అలా పక్కన పెట్టినవేనండి అందరు కస్టమర్లు. ఇవన్నీ మళ్ళీ మేము క్లియరెన్స్ సేల్ వేయాల్సి వస్తుంది. అటు మాకు మేము వేరే కస్టమర్లకు ఇచ్చుకోలేక, ఇటు మీకు ఇవ్వలేక మధ్యలో స్టాక్ అనేది డెడ్ అవుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే వెంటనే పేమెంట్ అయితే వేయండి. ఇది ఇది డైయింగ్ అంతా మనకి ఇలానే వస్తుందండి. డైయింగ్ అంతా ఏంటంటే మనకి ఏంటంటే పైన కలర్ డైయింగ్ చేసేటప్పుడు కింద మనకి ఏంటంటే ఇలా డిజైన్ టైప్లో కూడా డైయింగ్ అనేది ఇచ్చారు. అండ్ ప్రైస్ చెప్పాను కదా, two ninety nine only, shipping extra అండి. ఫోర్ ప్లస్ టూ కటింగ్ వస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను చూసుకోండి. ఇలా వస్తుందండి. ఇది అంతా మనకి ఏంటంటే పై పార్ట్, పై పార్ట్ అంతా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ ఇట్లా మనకి లైన్ అయితే వస్తుంది, లేస్ లైన్ అనమాట. ఇది సెల్ఫ్ సీక్వెన్సీ లేస్ లైన్ బాగుంటుందండి. ఆ సారీగా వేర్ చేసినా కూడా బాగుంటుంది. లేదు అంటే మీ పిల్లలకి లెహెంగా కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించుకోవడానికన్నా సెట్ అవుతుంది. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి పీచ్ కలర్కి, లైట్ పీచ్ కలర్కి రెడ్ కలర్ అండి. ఇది కూడా అంతే. ఇవన్నీ మనకి డయబుల్ డిజైన్స్, చాలా చాలా బాగుంటాయి. లెహింగా కానీ క్లాస్గా ఉంటుందండి. లెహింగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా చాలా క్లాస్గా అయితే ఉంటాయి. మనకి డిజైనే అంతా ఇట్లే వస్తుందండి. మనకి కొంచెం షిబోరి స్టైల్లో అలా డిజైనే డిఫరెంట్గా వస్తుంది. ప్రతి ఒక్కటి అలానే వస్తుంది. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. మీరు హ్యాపీగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ కలర్ బ్లౌజ్ వేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదిగో దీనికి కూడా చూడండి, మనకి డిజైన్ అనేది డిఫరెంట్గా వచ్చింది. ఈ డిజైన్ వస్తుంది, పైన వచ్చేసి మళ్ళీ ఇలా వస్తుంది అనమాట. మనకి కొంచెం షిబోరి టైప్ డైయింగ్ టైప్ వస్తుంది. బాగుంటాయండి. శారీగా వేర్ చేసుకున్నా కూడా మనకి డిఫరెంట్గా ఉంది. చాక్లెట్ కలర్కి లైట్ లావెండర్ విత్ చాక్లెట్, గచ్చకాయ అంటారు కదా, లావెండర్లో గచ్చకాయ మిక్స్ అనమాట. పైన వచ్చేసి స్నఫ్ కలర్ అండి, బ్లాక్ కాదు, డార్క్ స్నఫ్ కలర్. కలర్ అయితే ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.